U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
రకమైన సంతృప్త హృదయంతో ఎప్పుడు నీ సేవలో ప్రభు అని ఒకే రకమైన మాట రాసి ప్రతి సంవత్సరం వేస్తారండి. మా ఇద్దరి మధ్య బంధుత్వం అదే ప్రధానంగా. ఆ ఒక్క ఫోటో. ఈ ఫోటో ఎక్కడ దొరికిందండి బాబు? ఇది రాముడి కంటే కృష్ణుడి కంటే అందంగా ఉందన్న నేను. ఇలా బొగ్గ మీద చేయి పెట్టుకుని ఉంటే అస్సలు అది కాదండి. ఆయన చూసిన వాళ్ళు పదహారేళ్ల అమ్మాయిలు కూడా ఎన్టీఆర్ వెనకాల పడాల్సిందే. ఆ ముక్కు అంటే అంతే, ఇంకా కోటేరు లాంటి ముక్కు అంటే అంతే. అటువంటి ముక్కున్న మొగుడు దొరికితే ముక్కోటి దేవతలకు మొక్కుకున్నట్టు లెక్క. ఏదో బండ ముక్కులు బొర్ర ముక్కులు కాదు. ఎంతసేపు ముక్కు అంటే ఎన్టీ రామారావు ముక్కులో ఉండాలి. ఆ ముక్కుకు చాలు, ఇంకేం అక్కల. ఆయన నటన నుంచి కదా, ఆయన జీవితం నుంచి కూడా మనం నేర్చుకోవలసింది క్రమశిక్షణ. మూడున్నర అంటే మూడున్నరే. ముఖ్యమంత్రిగా ఉన్నా మూడున్నరే, నటుడుగా ఉన్నా మూడున్నరే, వాళ్ళ నాన్నగారి దగ్గర వ్యవసాయం చేసినా మూడున్నరే, ఎప్పుడైనా మూడున్నరే. తండ్రి నుంచి నేర్చుకున్నదే. ఎప్పుడు మూడు ముప్పై ఐదుకి లేచే అలవాటు ఆయనకి లేదు. గండిపేట ఆశ్రమంలో ఉన్నా సరే కార్యదర్శులు వణికిపోయేవారు. ఎందుకంటే ఈయన మూడున్నరకి లేస్తాడు, నాలుగున్నరకి బల్ల దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. వెంటనే వాళ్ళు వచ్చి నిలబడాలి అక్కడ, లేకపోతే అయిపోతుంది ఇక్కడ. క్రమశిక్షణ అంటే నాయకుడైన వాడు ముందు తాను కలిగి ఉండి ఇతరులకి చెప్పాలి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచారండి. నాలుగున్నర నుంచి నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు ఉండే ముహూర్తాన్ని ప్రధానంగా బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఆ ముహూర్తంలో పిల్లలు ఇవాళ యువతరం లేచి మొహం కడుక్కుని కూర్చుని చదువుకుంటే రాని విద్య ఉండదండి. సరస్వతి కటాక్షం కలుగుతుంది ఖచ్చితంగా. నాలుగు నుంచి ఐదున్నర గుర్తుపెట్టుకోండి. రామారావు గారి విజయావకాశాలకి ఒక కారణంగా ఆయన చెప్పారు, నా క్రమశిక్షణ, నేను ఈ బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తా అని. ఆయన చదివే పుస్తకాలు భగవద్గీత ఇటువంటివన్నీ అప్పుడే చదువుకుని ఆయన చేసే దైవ పూజ ఏదో చేసుకుని ఐదు గంటలకు ఆయన స్టూడియోలో ఉండేవాడు. చస్తారండి హీరోయిన్లు వీళ్ళు రాకపోతే అక్కడ ఉంటారు, బతుకుతారా ఇంకా అసలు? ఆయన ఐదింటికి అక్కడ కూర్చున్నాక ఆయన కూర్చునేవాడు ముందంతే. ఎలాగా ఆయన ఆలస్యంగా వెళ్ళడం, నేను వచ్చే వరకు షూటింగ్ ఆపమండం, నేను సాయంత్రం నాలుగవకైనా వెళ్ళిపోతానన్న ఈ అహంకారాలు ఎప్పుడూ లేవండి. ఆయన ఖచ్చితంగా క్రమశిక్షణ పాటించేవాడు. అది ఒక్కటి నేర్చుకుంటే యావత్ జాతి ఎన్టీఆర్ కారణంగానే బాగుపడుతుంది, అనుమానమేం లేదు అందులో. ఆయన ధరించిన పాత్రల్లో వైవిధ్యాన్ని గురించి ఒక్క మాట చెబుతాను నేను. విద్వాంస్తుష్ట పద్యమేకం దదాతి అంటారు. మాబోటి పండితులకి నిజంగా హృదయం ఆనందమైతే మాటలు రావు, పద్యాలు వస్తాయి. సాకేత రాముడై సాక్షాత్కరించినన్, సాకేత రాముడై సాక్షాత్కరించినన్ వాల్మీకి వర్ణనల్ వాస్తవమగు. సాకేత రాముడై సాక్షాత్కరించినన్ వాల్మీకి వర్ణనల్ వాస్తవమగు.
శ్రీకృష్ణుడౌచు వశీకరణము జేయ, శ్రీకృష్ణుడౌచు వశీకరణము జేయ, వ్యాసుండు నిన్ను చూడవచ్చు నిజము. శ్రీకృష్ణుడౌచు వశీకరణము జేయ, వ్యాసుండు నిన్ను చూడవచ్చు నిజము. ఆ పితామహ పాత్ర యౌవనమునదాల్ప. ఆశ్చర్యం, ఆశ్చర్యం అండి. మరో నటుడు చెయ్యలేని పని. నలభై ఏళ్ల లోపు వయస్సులో ఆయన రెండు వందల యాభై సంవత్సరాల వయస్సుండే భీష్ముడు పాత్ర ధరించాడు, భీష్ముడు పాత్ర ధరించాడు. ఇప్పటి హీరోలు తెలుసుకోవాలి, ముసలి పాత్ర ధరిస్తే నా ఇమేజ్ పడిపోతుందనే దరిద్రపు ఆలోచన రానియకూడదు. నటుడంటే అన్నీ చెయ్యాలి, అన్నీ చెయ్యాలి. భీష్ముడు పాత్ర, ఆ పాత్ర ధరించింది నేను అనుకున్నా ఏదో పెద్ద వయస్సు వచ్చిందేమో అనుకున్నా, రాలేదు. నలభై ఏళ్ల లోపు వయస్సులో రెండు వందల యాభై ఏడు సంవత్సరాలు జీవించినటువంటి భీష్ముడి పాత్ర ధరించడం, ఒప్పించడం, మెప్పించడం అంటే సామాన్యమా? భీష్ముడు మళ్ళీ పుడితే సాధ్యమవుతుంది ఆ విషయం అది. అటువంటి పాత్ర ధరించాడు ఆయన. ఆ పితామహ పాత్ర యవ్వనమున దాల్ప గంగమ్మకు పుత్ర శోకమ్ము తీరే. ఆ పితామహ పాత్ర యౌవనమున దాల్ప గంగమ్మ పుత్ర శోకమ్ము తీరే. రాయలై చిత్ర సామ్రాజ్యము నేలుచో, రాయలై చిత్ర సామ్రాజ్యము నేలుచో అష్టదిగ్గజ కవులు అవని దిగిరి. రాయలై చిత్ర సామ్రాజ్యము నేలుచో అష్టదిగ్గజ కవులు అవని దిగిరి. మంచి పాత్రలు ధరించి మంచి వారి మంచి మరింత పెంచు ధీమంతుడీవు. ఆయనలో రెండు కోణాలు ఉన్నాయి, గమనించండి. రెండు మేలే చేశాయి. మంచి పాత్రలు ధరించి మంచి వారి మంచి మరింత పెంచు ధీమంతుడీవు. చెడ్డ పాత్రలు ధరించి చెడుగునైన మంచిగా మార్చివేయు పెన్మాయవేవు. రాముడు పాత్ర వేస్తే వాల్మీకి దిగి వచ్చి నేను రామాయణంలో ఎలా వర్ణించానో అలా ఉన్న రాముడు ఎన్టీ రామారావు ఒక్కడే అని ఆనందిస్తాడు, అనుమానమేం లేదు ఇక్కడ. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత వృషౌరస్క శ్రీ వృషస్కంధక అని అద్భుతంగా వర్ణిస్తాడు వాల్మీకి రామాయణంలో రాముణ్ణి. అంతటి పర్సనాలిటీ దైహికంగాను భౌతికంగాను నైతికంగాను మానసికంగాను కలిగిన వాడు తెలుగు నటులలో కాదు ప్రపంచ నటులలో రామారావు ఒక్కడే, రామారావు ఒక్కడే, మరొకడు లేడు.
ఈయన రాముడు పాత్ర లవకుశలో ధరిస్తే మా చిన్నతనంలో విన్న మాట పరవశించిపోయాం. మా అమ్మగారు జీవితంలో చేసిన చూసిన సినిమా ఒకే ఒక్కటి, అదే లవకుశ. అప్పట్లో బ్రాహ్మణ స్త్రీలు, అసలు స్త్రీలు, అందున బ్రాహ్మణ స్త్రీలు సినిమాలకు వెళ్ళే అవకాశం లేదమ్మా, వాళ్ళ కుదిరే పని కాదు. కానీ లవకుశ సినిమా వచ్చాక మా నాన్నగారితో దెబ్బలాడి మా అమ్మ సినిమా చూసింది. పెద్ద బండి కట్టుకుని వెళ్ళడం, దానికి రెండు ఇంటర్వెల్స్ ఇచ్చేవారు. నాలుగు ముప్పై ఏళ్ల సినిమా అది. విజయవాడ దుర్గా కళామందిరంలో లవకుశ సినిమా ఏడాదికి పైగా ప్రదర్శించబడిందండి. తెలుగు జాతి పరవశించిపోవలసిన విషయం.